హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ ఉల్లి చట్నీ చేస్తున్నానండి. దోశలతో కానీ ఇడ్లీతో కానీ వేడివేడి రైస్తో కానీ కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. దానికి కావాల్సిన ఐటమ్స్ ఆనియన్స్, పెద్ద సైజు ఆనియన్ ఒక రెండు తీసుకున్నాను పెద్దవి. అలాగే దానికి పోపు దినుసులు మినపప్పు, జీలకర్ర, మీ స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోండి. నేను మిరపకాయలు పది వేసుకున్నాను. అలాగే కొంచెం శనగపప్పు, కరివేపాకు, వెల్లుల్లి, చింతపండు, చిన్న పిసర బెల్లం, కొత్తిమీర. ఇదేనండి దీనికి కావాల్సిన ఐటమ్స్. మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాను. మనం ఆయిల్ వేసుకుందాం. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. శనగపప్పు, జీలకర్ర, మినపప్పు ముందుగా వేసేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం బాగా వేగనివ్వాలి. దోరగా వేగిపోయి ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఇందులో కరివేపాకును వెల్లుల్లి కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ మగ్గడానికి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. మధ్య మధ్యలో చూసుకుందాం. మూత పెట్టేసుకుంటున్నాను. కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే కొత్తిమీర కూడా వేసుకుందాం. వేగిపోయింది. చల్లారాక మిక్సీ పట్టుకుందాం. చింతపండు ఇందులో వేసేసుకుందాం. చల్లారిపోయింది. మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టించుకుందాం. ఇందులో చిన్న బెల్లం వేసుకుందాం, టేస్ట్ చాలా బాగుంటుంది. చింతపండు కూడా అందులో వేసేసుకున్నాను కదా. మిక్సీ పట్టించుకున్నాను. వాటర్ వేయకుండా ఇలాగ మిక్సీ పట్టుకోవాలి, వాటర్ వేయకూడదు. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. అదే కడాయిలోని పోపు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి.
పోపులోకి కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఫ్లేవరు పచ్చ పచ్చడిలో చాలా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ బంద్ చేసుకున్న తర్వాత ఈ పోపులోని ఈ పచ్చడి వేసేసుకోవాలి. కడాయిలోకి పచ్చడి వేసేసుకున్నాను. శుభ్రం కలుపుకోవాలి. మనం ఇందాక ఆనియన్లోనే కొంచెం సాల్ట్ వేసాం, ఇప్పుడు మళ్ళీ పచ్చడిలో కొంచెం వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిపేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. చట్నీ బౌల్లో వేసుకున్నాను ఆనియన్ చట్నీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ రెసిపీ. నా రెసిపీ కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇడ్లీ చేశాను, ఇడ్లీలోకి వేసుకుంటున్నాను. ఇడ్లీతోని కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంతేనండి వీడియో. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్ అండి.